నిత్య శక్తి అనగా సూర్యారాధన. ఈ సూర్యునికి నిత్యము శక్తి వస్తుంది. సూర్యునిలోనికి నిత్యము శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే సైన్స్ చెప్పింది, అది హీలియం వాయువులతో బగబగా మండుతున్నటువంటి ఒక నక్షత్రం. ఆ నక్షత్రంలో హీలియం వాయువులు ఉన్నాయి, అవి నిత్యం మండుతున్నాయి. ఆ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ వాయువుల మంటల వల్ల. ఇప్పుడు భూమి మీద మనకి మంటలు మండుతూ ఉంటే మనకు తెలుసు, ఏ మంట అయినా సరే కొన్నాళ్ళకి ఏమైపోద్ది? ఇంధనం అయిపోయిన తర్వాత ఆరిపోద్ది. వేల సంవత్సరాలుగా మండుతున్నా అక్కడ ఏమవలేదు, ఇంధనం అవలేదు. దాన్నే నిత్య శక్తి. బైబిల్ ఎప్పుడూ సూర్యుడిని దేవుడు అని చెప్పలేదు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడా కూడా ఈజిప్షియన్లు నమ్మారు, పర్షియన్లు నమ్మారు, గ్రీకులు నమ్మారు, రోమన్లు నమ్మారు, అందరు నమ్మారు, ప్రపంచవ్యాప్తంగా అందరు నమ్మారు సూర్యుడు దేవుడని. కానీ బైబిల్ ఎప్పుడు సూర్యుడే దేవుడు అని చెప్పలేదు, కానీ సూర్యునికి ఆ శక్తిని కలిగించిన వాడు దేవుడు అని చెప్పింది. సృష్టికర్త అనబడినటువంటి ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన సూర్యునికి వెలుగునిచ్చాడు, సూర్యునికి శక్తినిచ్చాడు, సూర్యుని కలుగజేశాడు. ఆదికాండం ఫస్ట్ చాప్టర్లోనే మనం ఆ విషయాన్ని గమనిస్తాం. భూమి మీద వెలిగించుటకు దేవుని వలన ఆకాశంలో ఉంచబడ్డాయని ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చెప్పబడింది. అంటే అది నక్షత్రంగానే, అదొక వెలుగిచ్చే జ్యోతిగానే అభివర్ణించాడు తప్ప అదే దేవుడు అని ఎక్కడ చెప్పలేదు. That is Bible. అంటే బైబిల్ లేనిది ఉన్నట్టుగా చూపించలేదు, ఉన్నది ఉన్నట్టుగా చూపించింది.